కేసముద్రం మండలం కల్వల గ్రామంలోని టి.స్ మోడల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజీలో ఆకస్మిక తనిఖీ జరిపి విద్యార్థులతో సమయం కేటాయించి వారి సమస్యలు అడిగి తెలుసుకున్న మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్.
అనంతరం స్కూల్ యాజమాన్యంతో ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులకు ఎలాంటి లోటు లేకుండా చూసుకోవాలని, ఫుడ్ పాయిజనింగ్ జరగకుండా జాగ్రత్తలు పాటించాలని, విద్యార్థులకు ఏమైనా భోజనం స్కూల్ ప్రాంగణమంతా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ఏమైనా సమస్యలు వస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయని హెచ్చరించారు.
స్కూల్ అండ్ హాస్టల్ ఎంతమంది ఇరవై మంది పిల్లలు ఉంటారు. రేషన్ అంతా ఎక్కడికి పోతుంది? ఏంది అసలు ఇదంత వ్యవస్థ? ఇక్కడ దగ్గర దగ్గర వంద మంది హాస్టల్ అడ్మిషన్ తీసుకుంటే ఇప్పుడు ఇరవై మంది తింటారు. ఒక నాలుగు ఆలుగడ్డలు పెట్టుకుని ఒక రెండు మిరప మిరపకాయలు, నూనెనేమో ఒక పావు కేజీ ఉంది, పావు కేజీ వంద వంద గ్రాముల నూనె.
నూనె నూనె చూపించారు.
ఇది ఏంది ఇది ఈ వ్యవస్థ ఏమైతుంది? ఇప్పుడు మీరు చూసుకోండి, శుభ్రం చేసుకోండి. రేపటి నుంచి రెగ్యులర్గా పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఏమి ఇవ్వాలి, లంచ్కి ఏమి ఇవ్వాలి, వాళ్ళ మెనూ ఏందో, డిన్నర్ ఏందో చూసుకొని మొత్తం నాలుగు వందల పదిమూడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ స్కూల్ మీరే పెట్టారు. అర్థమైందా? ఎందుకు రేషన్ రావట్లేదా? వస్తుంది సరే, మరి పిల్లలకు పెడుతున్నారు ఎందుకు?
లేదు సార్, అందరికీ వండుతున్నాం సార్.
మరి పిల్లలు బయట నుంచి ఎందుకు బాక్స్ ఎందుకు తెచ్చుకుంటారు?
మీ ముందే చెప్తారు వాళ్ళు,
అంటే తెచ్చుకుంటున్నారంటే వాళ్ళు అడవుల కోసం అని
మీ ముందే చెప్తారు వాళ్ళు.
ఇప్పుడు ఒకటి, మేము చదువుకున్నప్పుడు మేము కూడా ఎస్టీ హాస్టల్లో చదువుకున్న ఇది ఉన్నాం.
తెచ్చుకున్నారు.
ఇప్పుడు మాకు ఇంటి నుంచి బాక్సులు రాలే.
ఈ రోజు మేము తెచ్చుకోవద్దనే చెప్తున్నాం సార్ పిల్లలు.
అది రూల్ పెట్టండి అని దానికి తగ్గట్టుగా మనం కూడా ఇంటి భోజనం లాగా మనం చూస్తాం. ఎక్కడైనా తేడాలు వస్తే మాత్రం బాగుంటుంది. అర్థమైందా?
పిల్లలు అర్థమైందా సార్ చెప్పి?
రేపటి.